చెప్తున్నా వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా నాకు ఎవరి మీద కోపం కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ వచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ముండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలంటుని తట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినా సినిమాలో డైలాగులు చెప్పండి నేను కుత్తుకులు కోసేస్తాం కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తావా నువ్వు మేము సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సింహం గడ్డంగ్ తీసుకుంది మేము గడ్డంగ్ తీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గెడ్డం దరిద్రంగా ఉంటుంది ఆలోచించి స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదానికి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దాం అనుకున్న మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పని చేసుకుని వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు ఇచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ఈ ప్రభుత్వంలో తప్పులు ఉంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం అంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటా చప్పుళ్ళకి మేము బయటపడి సో జల్ జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగింది ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు పోని కనీసం కొన్ని ఓళ్ళకి దాహం చే తీర్చారా అంటే అది కూడా తీయలే ఆ నాలుగు వేల కోట్లకి పైప్లు వేస్తున్నారు అంతే పైప్లు వేసారు ఇప్పుడు పైప్లు వేస్తే వాటర్ సోర్స్ చూపించాలి కదా ఎక్కడి నుంచి నీళ్లు పట్టుకొస్తున్నావు చెరువు నుంచా కుంట నుంచా ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నావు అవి కూడా చేయాలి పైప్ లైన్స్ కూర్చోబెట్టారు ఎప్పుడు మనకి ఉపరితలం నుంచి మన సర్ఫేస్ వాటర్ ఎప్పుడు వస్తుందని దీనివల్ల ఆ నాలుగు వేల కోట్లు కూడా చాలా వరకు వృధా అయిపోయింది రోజున జేజేఎం మెషిన్ ఆగిపోతుంది అంటే ఈరోజు మనం కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత బలంగా ఉన్నామంటే అంటే మీరు మా మీద పెట్టిన నమ్మకానికి అన్నదమ్ములు ఆడపడుచులు యువత పెద్దలు పిన్నలు రైతాంగం మధ్యతరగతి అందరూ నమ్మి ఓటేస్తే జల్ జీవన్ మిషన్ పథకాన్ని మేము ఆపేస్తున్నాం అని కేంద్ర ప్రభుత్వం చెప్పారు మాకు కంటిన్యూ చేయాలని లేదు మాకు ఎందుకంటే నీళ్ళు ఇవ్వటం అనేది స్టేట్ సబ్జెక్ట్ అది ఇది ఇన్ని రాష్ట్రాల మీద మాకు భారం అయిపోతుంది మేము ఇవ్వలేమంటే ముందు నేను వెళ్ళి బీఆర్ పాటిల్ గారిని కలిసి జలశక్తి మినిస్టర్ కేంద్ర మంత్రివర్యులు వారిని కలిసి వివరించాను సార్ గత ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల కోట్లు మీరు ఇస్తే మేము నాలుగు వేల కోట్ల గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది అది కూడా ఇంత అవకతవకలుగా ఈ రోజున కనుక మీరు ఇవ్వకపోతే మాకున్న సమస్యలు విని మన ప్రకాశం జిల్లా వెలుగుండ ప్రాజెక్ట్ దగ్గర నుంచి మన పల్నాడు అలాగే మనకు అనంతపురం శ్రీకాకుళం ఎక్కడైతే ఉన్నాయో అన్ని దాదాపు మేజర్గా ఇవి మిగతా అన్నిటికీ అన్ని అన్ని ఎక్కడైతే నీటి ఎక్కువ ఉందో వీటన్నిటికీ దాదాపు ఒక ఎనభై మూడు వేల కోట్లు ఎనభై నాలుగు వేల కోట్లు అవసరం అవుద్ది ఇరవై ఆరు వేల కోట్లు కూడా కా సరిపోదు అంటే అసలు మేము రూపాయి కూడా ఇవిచ్చే పరిస్థితిలో లేమో అంత ఇబ్బందుల్లో ఉన్నామంటే కేవలం మనం ఎన్డీఏ కూటమిని గెలిపించాం కాబట్టి మా గొంతు బలంగా మా గళం బలంగా వినిపిస్తే తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను ఇంకొకసారి మరోమారు జలశక్తి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రి గారికి ఆ వారికి అందజేసి చేస్తే ఈ రోజున ఈ రోజున జేజీఎం ప్రాజెక్ట్ మొదటి విడత మనకి పదమూడు వందల తొంభై కోట్లతోటి మనం ప్రకాశం జిల్లాలో మొదలు పెడుతున్నామంటే దానికి మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం కేంద్ర ప్రభుత్వం మన మీద ఉంచిన నమ్మకం ఒక నాలుగు దశాబ్దాల పై పైనే కలిగిరిలో పెరిగిన నాలుగు దశాబ్దాల క్రితం మొట్టమొదటిసారి స్వాతంత్రం వచ్చాక ప్రకాశం జిల్లాలో మన ప్రకాశం జిల్లాలో చేపడుతున్న అతి పెద్ద తాగునీటి సరఫరా పథకం ఈరోజు మనం జలజీవన్ జీవన్ మిషన్ ద్వారా చేపడుతుంది పన్నెండు వందల తొంభై కోట్లతోటి ప్రకాశం జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఎర్రగొండపాలెం గిద్దలూరు మార్కాపురం కనిగిరి కొండేపి కందు కందుకూరు దర్శి అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పద్దెనిమిది మండలాలు ఐదు వందల డెబ్భై ఎనిమిది గ్రామాల్లో ఉన్న దాదాపు పది లక్షల పైచీలకు జనాభాకు వచ్చే ముప్పై సంవత్సరాల పాటు ఈ పథకం ఫస్ట్ ఫేజ్ ద్వారా తాగునీటిని అందించబోతుంది దీనికోసం ఒక వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పంతొమ్మిది సంపులు ముప్పై ఒక్క ఓవర్హెడ్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు మూడు వందల ముప్పై నాలుగు ఓవర్హెడ్ ట్యాంకులు ఐదు వేల కిలోమీటర్ల మేరకు పైప్ లైన్లు వేసి శ్రీ పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్ట్ నుండి ప్రజలకి మన ప్రకాశం జిల్లా సోదరు ప్రజానికానికి నీరు అందజేయబోతుంది గత పాలకులు మీకు చెప్పాను ప్రజలకు మంచి నీరు అందించే కార్యక్రమాలని పూర్తిగా పైకెక్కించారు అంటే లాస్ట్లో ఇంకా ఇంకా ఓడిపోతున్నామని తెలుసుకునే దశలో అప్పుడు ఒక శిలాఫలకం వేశారు మన మన ప్రకాశం జిల్లాకు సంబంధించి నిజంగా వాళ్ళకి చిత్రికరణ శుద్ధి ఉండుంటే వాళ్ళు ఎప్పుడు చేస్తుండాలి వచ్చిన మొదటి సంవత్సరంలో చేస్తుండాలి ఈరోజు మనం వాళ్ళు లక్షల కోట్ల అప్పులు పెడితే అన్ని తట్టుకొని ముఖ్యంగా మీరు మనం ఉండటం వల్ల ఆంధ్రప్రదేశ్ ఇరవై యొక్క ఎంపీలను గెలిపించడం వల్ల కేంద్ర ప్రభుత్వానికి అది ఒక బలం ఆక్సిజన్ అయిపోయింది దానివల్ల మనకి ఈరోజు డబ్బులు వస్తూ ఉన్నాయి దానికి కారణం మీరు మమ్మల్ని నమ్మి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నమ్మిన కూటమిని గెలిపించినందుకు దానికి నిదర్శనం ఈరోజు మన ప్రాజెక్ట్ స్టార్ట్ అవటం గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల ఎలాంటి మంచినీటి మొద పథకం మొదలు పెట్టలేదు చివరి సంవత్సరం ఇందాక చెప్పినట్టుగా ఎలక్షన్కి ముందు వేసి పరిమితం ఈ రోజు వచ్చి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి మేము కుత్తుకులు కోస్తాం ఇవన్నీ చేస్తామంటే ప్రజలకు అర్థం కాదా మనకు అర్థం కాదు కానీ మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చాలా ప్రణాళికాబద్ధంగా జల్ జీవన్ మిషన్ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తుంది అందులో భాగంగా నేను ఒకటే చెప్పాను శిలాఫలకాలు వేస్తారు అందరూ ఎప్పుడు ఫినిష్ చేద్దామంటే అధికార యంత్రాంగం ఉన్నతాధికార యంత్రాంగం కానీ కాంట్రాక్టర్స్ కానీ అందరూ ఒకటి ఇచ్చారు సకాలంలో కనుక మన నిధులు కనుక వచ్చేస్తే పద్దెనిమిది నెలల నుంచి ఇరవై నెలల్లో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తాం ఇది నేను ప్రత్యేకించి ప్రత్యేకించి నేను ఈ పథకాన్ని నేను పర్యవేక్షిస్తాను అలాగే మార్కాపురం లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆలయం భూములు మంచి గొడవగా ఉందా దేవాదాయ శాఖ మంత్రి గారు ఉన్నారు ఇక్కడే వారి దృష్టిలో కూడా పెడుతున్నాం అంటే ఆలయం భూములు అనగానే భగవంతుడి భూములు దోచార్థమీ ఉండదు తరతరాలు లేచిపోతాయి జాగ్రత్త అంటే భూములు మిగిలితే మీరుండ తర్వాత రాజుల సొమ్ము రాళ్లపాలి దోచుగా భూమి శాశ్వతం